సంక్రాంతి పండుగ నేపథ్యంలో నగరవాసులు పల్లెబాట పడుతున్నారు. స్కూళ్లు, కాలేజీలకు సెలవులు రావడంతో సొంతూళ్లకు వెళ్లే వారితో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు కిక్కిరిసిపోయాయి. హైదరాబాద్ విజయవాడ, హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ నాగ్పూర్ హైవేపై వాహనాల రద్దీ పెరిగింది. యాదాద్రి జిల్లా పంతంగి టోల్ ప్లాజా వద్ద కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ట్రాఫిక్ను క్లియర్ చేసేందుకు అధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లాలని పోలీసులు సూచిస్తున్నారు. భువనగిరి, రామన్నపేట మీదుగా చిట్యాలకు చేరుకోవాలని, గుంటూరు, ఒంగోలు వైపు వెళ్లేవారు సాగర్ హైవే మీదుగా వెళ్లాలని సూచించారు. సంక్రాంతి పండుగ వేళ ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని దక్షిణ మధ్య రైల్వే హైదరాబాద్ విజయవాడ మధ్య పది ప్రత్యేక రైళ్లను ప్రకటించింది. రెగ్యులర్ రైళ్లన్నీ ఇప్పటికే నిండిపోవడంతో ఈ నెల పంతొమ్మిదవ తేదీ వరకు వివిధ తేదీల్లో ఉదయం హైదరాబాద్ నుంచి, మధ్యాహ్నం విజయవాడ నుంచి ఈ రైళ్లు నడవనున్నాయి. వీటిలో సగానికి పైగా జనరల్ బోగీలుండగా చైర్ కార్ బోగీలకు ముందస్తు రిజర్వేషన్ సదుపాయం కల్పించారు. ఏపీలోని వివిధ నగరాలకు వెళ్లే ప్రయాణికుల కోసం ఇప్పటికే విజయవాడ మీదుగా మొత్తం నూట యాభై ప్రత్యేక రైళ్లను రైల్వే శాఖ నిర్వహిస్తోంది. సికింద్రాబాద్ స్టేషన్లో రద్దీని తగ్గించేందుకు కాచిగూడ, నాంపల్లి, చెర్లపల్లి, లింగంపల్లి వంటి వివిధ స్టేషన్ల నుంచి కూడా రైళ్లను నడుపుతున్నారు. ప్రయాణికుల సౌకర్యార్థం హైటెక్ సిటీ, వికారాబాద్ వంటి ప్రాంతాల్లో పలు ఎక్స్ప్రెస్ రైళ్లను తాత్కాలిక స్టాపేజీలను కూడా ఏర్పాటు చేశారు. ఈ ప్రత్యేక ఏర్పాట్లు ఈ నెల ఇరవై ఒకటో తేదీ వరకు అందుబాటులో ఉంటాయని అధికారులు వెల్లడించారు.